సార్ కష్టం వేరు, ఆఫీసుల చుట్టూ తిరగడం, వాళ్ళు ఏదో టైం చెప్తారు, ఆ టైంకి మనం అటెండ్ అవ్వడం, లేదంటే కొన్ని కథలు మీరే హీరో అంటారు, ఇదంతా ఓకే. మోసం అన్న ఒక మాట ఒక పదం వాడారు మీరు, దాన్ని ఎలా ఫేస్ చేశారు?
చాలా బాధపడతాం సార్ ఆ పాయింట్లో. భయంకరమైన బాధ, ఎవరికి చెప్పుకోవాలో తెలీదు. అవతల అలాంటివి చేసే వాళ్ళేమో పెద్ద మనుషులు, అయ్యి ఇలాగే ఏంటి మరీ ఇదేంటి అనే ఒక ఫీలింగ్ వస్తుంది. బట్ తర్వాత ఏంటంటే ఇవాళ వెనక్కి తిరిగి చూస్తే అవన్నీ చాలా చిన్న విషయాలుగా కనిపిస్తాయి మనకి. చిన్న విషయాలు కనిపిస్తే వాళ్ళు కనిపిస్తే బాగానే మాట్లాడుకుంటూ ఉంటాము, అన్నీ బాగానే ఉంటాయి. బట్ ఆ రోజుకి నాకున్న మెచ్యూరిటీకి చాలా డెఫినెట్గా చాలా బాధపడ్డాను సార్. అలాంటి సందర్భాలు మల్టిపుల్ ఉన్నాయండి, ఒకటి కూడా కాదు.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు హీరో అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ వచ్చి ప్రేమగా మాట్లాడుతుంటే లోపల ఎక్కడో ఒక చిన్న ఫీలింగ్ ఉంటుంది ఇన్నర్గా.
నిజంగా ఉండదు సార్ నాకు. నేను చాలా ఈజీగా నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ ఎమోషన్స్ ఎవరి మీదైనా ఉంటే, అంటే నాకు అది కోపం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అవి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. అదేదో అంటారు కదా, పాల పొంగులాగా అంటారు కదా, అలా అలా టప్మని వెళ్ళిపోతాయి. ఇంకోటి ఏంటంటే మోస్ట్ ఆఫ్ దెమ్ మర్చిపోతాను కూడా. నాకు ఎవరో నా క్లోజ్ ఫ్రెండ్స్ లేకపోతే మా మేనేజర్ లేకపోతే ఆ రోజు నాతో పాటు అది ఫేస్ చేసిన నా తోటి డైరెక్టర్ ఇంకో వాళ్ళు గుర్తు చేస్తే తప్పితే చాలాసార్లు గుర్తు కూడా రాదు నాకు. అండ్ నేను బిలీవ్ చేసేది ఏంటంటే నేను అంత పాజిటివ్గా ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోవడానికి ఒక కారణం కూడా అదే, ఎందుకంటే బ్యాగేజ్ ఉంచుకోను.
అవును.
సరే మీ ఇష్టం, మీది మీ ఇష్టం, నేను నా పని చేసి ఫైనల్గా నేను ఆన్సర్ చేయాల్సింది ఆడియన్స్కి, అక్కడ ఆ పని చేసుకుంటే బెటర్ కదా, ఇవన్నీ ఆలోచించే బదులే.
కొన్ని కొన్ని విషయాల్లో మతిమరుపు కూడా మంచిదేమో కదా.
100% సార్, 100%.
అవును.
అవును,
అవును. డబ్బులు పోగొట్టుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయండి?
లేదండి, లేదు లేదు.
లేవు.
అంటే మరి నేను 53 సినిమాలు చేసి వచ్చాను సార్, అంతటి ధైర్యం నాతో ఎవరు చేయలేదు.
చేయరు.
డబ్బులు దగ్గర మోసపోవటం అనేది ఏం లేదు. ప్లస్ అంటే మోసాలంటే సార్ ఎలా ఉంటాయంటే, ఫర్ ఇన్స్టెన్స్ ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒకళ్ళు నన్ను పిలిచి కథ చెప్పి ఒక పెద్ద దర్శకులు స్టార్ట్ చేసి మాక్ షూట్ లాగా చేయటం మొదలుపెట్టారు. ఆల్మోస్ట్ 15 days mock shoot చేసేసాం. చేస్తున్నాం చేస్తున్నాం చేస్తున్నాం. వన్ ఫైన్ డే అదే ప్లేస్కి ఇంకొక హీరో రావటం జరిగింది. ఒక రోజు ఈవినింగ్, అంటే నేను చేస్తున్నాం అంటే మార్నింగ్ టు ఈవినింగ్ అక్కడే ఉండేవాడిని. పొద్దున్నే ఏదో స్కూల్ పిల్లల్లాగా, హాస్టల్ పిల్లల్లాగా పొద్దున్నే 5:30 అలాగా 6:30కి వెళ్ళిపోతే వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెడతారు షార్ట్. అలా అలా చేసి అలా చేస్తుంటే పెద్ద క్రూ కూడా ఉండేవాళ్ళు కదా, 10 మంది ఉండేవాళ్ళు. నాకు అర్థమైంది కదా ఏంటి ఇలా చేస్తున్నారు, ఓ మన నన్ను చెక్ చేసుకుంటున్నారేమో అది ఇది అనుకునేవాడిని. సో ఆఫ్టర్ పాయింట్ ఒక 15 రోజుల తర్వాత నేను రియలైజ్ అయింది ఏంటంటే, వేరే వాళ్ళు చెప్పడం త్రూ అటు ఇటు తెలుసుకోవడం త్రూ ఇంకో హీరోని ఓకే చేసుకున్నారు వాళ్ళు ముందే, నన్ను పిలవక ముందే అంతా యాక్టింగ్ చేయించారు, అలా కుదరలేదు. సో వాళ్ళకి అతనికి చూపించడానికి ఒక రిఫరెన్స్ పాయింట్ కింద నాతో చేస్తున్నారు.
అబ్బా అబ్బా అబ్బా.
అంటే నన్ను మామూలుగా స్ట్రైట్గా పిలిచి, తేజు ఇది సిచ్యువేషను, you just show, లేకపోతే నేను కెమెరా పెడతాను నువ్వు చేసేసి అంటే అది సరిపోయి ఉండేది.
అవును.
అది నేను ఓకే అని కూడా అనుండేవాడిని, లేకపోతే లేదని ఉండేవాళ్ళం, వద్దులే అని వచ్చేవాళ్ళం, what ever అయి ఉండేది. ఇక్కడ ఏంటంటే మనం యాక్టర్ అయిపోతున్నాం, మనం లీడ్ యాక్టర్ అయిపోతున్నాం అనే ఒక లోపల ఫీలింగ్ ఉంటుంది చూడండి, అందరికీ చెప్పేసుకుని ఉంటాము, వెళ్ళిపోతాం ఆడియో లాంచ్ వరకు వెళ్ళిపోతాం సార్, ఊహల్లో ఆడియో లాంచ్ వరకు వెళ్ళిపోతాం.
అవును. <chuckles> ఆ స్పీచ్ కూడా ప్రిపేర్ అయిపోయి ఉంటది. అవును.
100% ఆడియో లాంచ్ వరకు వెళ్ళి ఎవరెవరికి thank you చెప్పాలి, అసలు ఇంతటి అవకాశం ఇచ్చిన వాళ్ళు కానీ, ఈ అవకాశం ఇచ్చిన ఈ మనిషిని ఏమో దేవుడుగా చూస్తూ సడన్ గా ఒక రోజు తెలిసేపాటికి ఇతను ఇలాగా, ఇతను ఇలా తెలిసి చేశాడు, ఇది ఏదో ఒక రోజు నాకు తెలుస్తుంది, తెలిసినప్పుడు నేను బాధపడతాను తెలుసుగా, అయినా కూడా చేశారుగా.
అవును.
అలాంటి సందర్భాలు సేమ్ సీన్ కాదు, ఇలాంటి సీన్స్ ఓ 2-3 జరిగినాయి. బట్ ఎవరు అవసరం వాళ్ళది సార్, అంతే.
ఆ హీరోకి గాని, ఆ ప్రొడ్యూసర్‌కి గాని ఇప్పటి వరకు కూడా రిగ్రెట్ లేదు ఆ విషయంలో.
మనతో చెప్పరు కదా సార్.
చెప్పరు. కానీ ఎక్కడో ఒక చోట హాంట్ చేస్తుంటది చేసిన తప్పు.
I don't know sir.
హ్మ్.